హాయ్ ఫ్రెండ్స్, సినిమా కెరీర్ మంచి ఊపు మీద ఉండగానే వ్యభిచారం చేస్తూ అడ్డంగా బుక్ అయిన హీరోయిన్స్ ఎవరో ఈ వీడియోలో చెప్పబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. శ్వేతా బసు ప్రసాద్ తెలుగులో కొత్త బంగారు లోకం సినిమాతో వెండితెరకు పరిచయమైంది ఈ అందాల బొమ్మ. అంతకుముందు ఈమె బాలనటిగా పలు చిత్రాల్లో నటించింది. అప్పట్లో యువకుల మనసు దోచిన శ్వేతా బాసు ప్రసాద్ వ్యభిచారం చేస్తూ అడ్డంగా పట్టుబడ్డారు. అంతేకాకుండా శ్వేత బసు ప్రసాద్పై ఎన్నో కేసులు నమోదయ్యాయి. ప్రస్తుతం అంది వచ్చిన అవకాశాలను ఉపయోగించుకుంటూ పద్ధతిగా సినిమాలు చేసుకుంటూ వెళ్తుంది. ఈ మధ్యనే పెళ్లి కూడా చేసుకుంది. ఆ తర్వాత విడాకులు కూడా తీసుకొని వార్తల్లో నిలిచింది. వినిత వెంకటేష్ హీరోగా ఈవీవి సత్యనారాయణ దర్శకత్వంలో తెరకెక్కిన మూవీ ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు సినిమాలో నేపాలీ అమ్మాయి పాత్రలో సెకండ్ హీరోయిన్గా నటించింది వినిత. సినిమాల్లో అవకాశాలు తగ్గడంతో చెన్నైలో ఓ గదిలో వ్యభిచారం చేస్తూ పోలీసులకు అడ్డంగా దొరికిపోయి వార్తల్లో సెన్సేషన్ క్రియేట్ చేసింది ఈ యువతి. యమున ఒకప్పుడు కథానాయికగా ఓ వెలుగు వెలిగిన యువతి యమున ప్రజెంట్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా రాణిస్తుంది. అయితే యమున గతంలో ఓసారి బెంగళూరులోని ఓ హోటల్లో వ్యభిచారం చేస్తూ పట్టుబడినట్లు వార్తలు వచ్చాయి. అయితే ఎవరో కావాలనే తనపై ఈ వార్తలను దుష్ప్రచారం చేశారని చెప్పుకొచ్చారు. అంతేకాకుండా ఆ వార్తలు విని తాను ఆత్మహత్య చేసుకోవాలనుకున్నానని పలు ఇంటర్వ్యూలో కూడా ప్రస్తావిస్తూ తన ఆవేదన వ్యక్తం చేసింది. కానీ యమున నిజంగా ఆ వ్యభిచారం చేసిందో లేదో కానీ వార్తల్లో మాత్రం నిలిచింది. సుకన్య భారతీయుడు సినిమాలో ముసలి కమల్ హాసన్కు జోడీగా నటించింది సుకన్య. ఆ తర్వాత బాలయ్య హీరోగా నటించిన ఆదినాయకుడిలో కథానాయకిగా నటించింది. ఆ మధ్య శ్రీమంతుడు సినిమాల్లో మహేష్ బాబు తల్లిగా యాక్ట్ చేసింది. ఇక సుకన్య చెన్నైలోని ఓ బిజినెస్ మ్యాన్తో వ్యభిచారం చేస్తూ పట్టుబడినట్లు మీడియాలో కథనాలు వచ్చాయి. ఈ విషయంపై సుకన్య స్పందించలేదు. మళ్ళీ వ్యభిచారం చేస్తుందో లేదో తెలియదు. సో ఫ్రెండ్స్, వ్యభిచారం చేస్తూ అడ్డంగా దొరికిపోయిన హీరోయిన్స్ వీళ్ళే.